శేఖర్ కమ్ముల గారు నాకు కొత్త శేఖర్ కమ్ముల కనపడ్డారు, ఆయన పాత శేఖర్ కమ్ముల కనపడలేదు. ఎందుకంటే టోటల్ జోనర్ మార్చి పడేసిండు ఆయన. ఏంటి, ఒక మంచి క్యూట్ లవ్ స్టోరీ, ఒక మంచి ఫ్యామిలీ లవ్ స్టోరీ, ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రాలు, ఆనంద్ కానీ, ఒక గోదావరి కానీ, ఫిదా కానీ, ఇంత లవ్ స్టోరీ కానీ, ఇంత అద్భుతమైన సినిమాలు తీసే ఒక హీరో, ఓన్లీ ఫ్యామిలీని మెప్పించే ఒక హీరో, టోటల్గా ఒక డైరెక్టర్ టోటల్ జోనర్ మార్చి పడేసి ఒక హీరోని, తమిళ్లో స్టార్ హీరోని, మన తెలుగులో స్టార్ హీరోని, నాలుగు స్తంభాల్లో ఒక స్తంభం నాగార్జున గారు, అటువంటి వాళ్ళని నేను చెప్పిందే చెయ్యాలి, ఒక సెటిల్డ్గా చేయాలి, మీకు ఎలివేషన్స్ ఉండవు, మీకు వస్తున్నప్పుడు బీజిఎంలు ఉండవు అని చెప్పేసి వాళ్ళని ఇరికిచ్చేసి తన గుప్పిట బంధించేసి వాళ్ళని ఒప్పించి మెప్పించాడు చూసారా, అద్భుతంగా అనిపించేస్తుంది. నాకు బాగా నచ్చిన పాత్ర ధనుష్ పాత్ర. అసలు ధనుష్ కూడా కనపడలేదు నాకు, ఒక కొత్త బిచ్చగాడు కనపడ్డాడు. నిజంగా కుబేరుడు ఎలా అవుతున్నాడు, బిచ్చగాడు బిచ్చగాని లాగానే ఎందుకుంటున్నాడు? కుబేరుడు ఒకవేళ వాడు తప్పు, వాడు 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 చేసే మోసాలు కనుక బయటపడి వాడు దొరికిపోతే బిచ్చగాని కంటే అధ్వానమైన స్థితిలోకి ఏ స్థాయిలోకి వెళ్ళిపోతాడో తెలుసుకోవాలంటే సినిమా చూడండి. మీరు అంటారు కదా, తమిళ సినిమాల్లో ఉన్న ఫేవర్ తెలుగు సినిమాల్లో ఉండదు, మలయాళ సినిమాలో ఉన్న ఫేవర్ తెలుగు సినిమాలో ఉండదు. వాళ్ళు పునాదుల్లోకి వెళ్తారు, అట్టడుగు స్థాయికి వెళ్తారు. ఒక బిచ్చగానే కాదు, అడుకు వాడికి అసలు తిండి తిననోడు ఎలా తినాలో అలా నేర్పుతారు. అటువంటి స్థాయి సినిమాలు ఇస్తారు, మన తెలుగు సినిమాలో ఉండవు అంటారు కదా. నువ్వు శేఖర్ కమ్ముల తీసిండు, వచ్చి చూడండి. హింట్ అయితే ఏం లేదు భయ్యా, పార్ట్ అయితే హింట్ అయితే ఏం లేదు. అయితే ఇంకోటి చెప్తున్నా, సినిమా లెంత్ ఒకటి ఉంది, దాని గురించి మర్చిపోండి. అలాగే రష్మిక గురించి గ్లామర్ పాత్ర ఉంటుంది అనుకుని రావద్దు. రష్మికని కూడా మొత్తం అందరిని బిగించి పడేసిండు, రష్మికని, ధనుష్ని, నాగార్జుని అందరిని బిగించి పడేసిండు. నేను చెప్పిందే చేయాలంటగా అద్భుతంగా చేయించుకున్నాడు. ఇక లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, రామ్ గోపాల్, ఓ సారీ, ఇంకో సినిమా అది. సినిమా పరంగా అయితే బాగుంది కుబేర సినిమా, చూడండి.